నమస్కారం కి స్వాగతం శ్రీధర్ రెడ్డి ఈ మధ్య కాలంలో ఏమాత్రం అవగాహన లేకుండా అడ్డాదిడ్డంగా ఇష్టానుసారం అతి మూర్ఖంగా చాలా కటుగా వ్యాఖ్యానించడాన్ని నేను పూర్తిగా ఖండిస్తున్నా చాలా అత్యంత జుగుప్సాగంగా స్థాయి తగ్గి ఒక వార్డు మెంబర్ కూడా ఆ విధంగా మాట్లాడు ఆ విధంగా మాట్లాడాడు వాటిలో కొన్ని పవన్ కళ్యాణ్ గురించి ఒరై అరే తరే అని మాట్లాడుతూ వచ్చాడు పెద్ద చిన్న మనిషి కోసం రాజకీయాల్లో ఉండే వాళ్ళకు ఎప్పుడు ఏ విధంగా మాట్లాడాలా సభ్యతగా మాట్లాడి నేర్చుకోవాలా ఆయన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఈ రాష్ట్రము దశ దిశ మార్చే అనే ఉద్దేశంతో శ్రీ చంద్రనా నారా చంద్రబాబు నాయుడు గారికి సహకరిస్తున్న అతి ముఖ్యమైన వ్యక్తి సమాజంలో ఆ మనుషులు పట్టుకొని అని మాట్లాడుతున్నామంటే నీ బుద్ధి ఉందా జ్ఞానం ఉందా ఇంత జిగజారి మాట్లాడుతున్నామంటే ప్రజల్లో చాలా చాలా చులకనైపోతావు ఇప్పటికైనా నీ పదాలు మార్చుకో నీ పద్ధతి మార్చుకో ఇంతకుముందే చెప్పా ఎవరికైతే నోటి తీట ఉందో నోటి దురద ఉందో వాళ్ళు బాగుపడిన దాఖలాలు ఈ చరిత్ర లేవు నువ్వు కూడా బాగుపడతావు అని అనుకోవడం లేదు పల్లె సింధూరాడు ఎమ్మెల్యే గురించి వ్యాఖ్యానం టక్ టక్ పోతారు పెన్షన్ పంచారు ఎనికి వస్తారు నీ జీవితంలో చేయలేని పని పల్లె సింధురా చేస్తా ఉంది తాను అతి చిన్న వయసులో ఎమ్మెల్యేగా అయింది మా పద్ధతి ప్రకారం ఐదారు పల్లెలు తిరిగి పెన్షన్లు ఇస్తాం మిగతా వాళ్ళు కూడా మా నాయకులు కూడా పంచుతారు దాంట్లో ఏం తప్పు నాకైతే అర్థం కాలేదు ముందు కాలంలో ఒకే ఊరికే పోయేవాళ్ళం ఎంఐ మరీ చురుకేంది కాబట్టి దాదాపు పది గ్రామాలు టచ్ చేసి పది గ్రామాలు పెన్షన్ ఇస్తుంది దీని మీద నువ్వు ఏ ఏం వ్యాఖరించో నాకైతే అర్థం కల నువ్వు ఐదేళ్ళు ఎమ్మెల్యేగా పనిచేస్తావు నీకు దమ్ముందా ధైర్యం ఉందా గుండెమె చేసుకొని చెప్పు ఐదు నిమిషాలైనా మాట్లాడేవా నువ్వు అసెంబ్లీలో కనీసం ఐదు నిమిషాలైనా ప్రజల యొక్క సమస్యలు కానీ కాన్స్టిట్యూషన్ సమస్యలు కానీ రాష్ట్ర సమస్యలు కానీ నువ్వు ఇప్పుడైనా మాట్లాడేవా అనవసరమైన వ్యాఖ్యలు మాట్లాడితే తప్పకుండా తగిన చర్యలు తీసుకుంటావు పల్లె రఘునాథ రెడ్డి ఒక కోణంలో మాత్రమే చూసావు రెండో కోణంలో చూడలే ఇబ్బంది పడతావు మాడిపోతావు జాగ్రత్తగా వ్యవహరించు అభివృద్ధికి చేసినాం మేము రాజకీయాలకు వచ్చిండేది నీ మధ్య సంపాదించుకోవడానికి నీ మధ్య విజిటింగ్ టూరిస్ట్ మాత్రమే పదహైదు రోజులకి ఇరవై రోజులకి వచ్చే వాక్యం చేసేది కాదు డే అండ్ నైట్ ఇద్దరం కష్టపడుతున్నాం తాను గవర్నమెంట్ వర్కర్లు చేస్తూ ఉంది పార్టీ వర్క్ చేస్తున్నాం ఒక కాన్స్టిట్యూషన్లో ఇద్దరు సేవలు చేస్తున్నాం ఇద్దరం ట్వంటీ ఫోర్ అవర్స్ చేస్తున్నాం అందరూ ఒకరే చేస్తారు దాన్ని గర్వపడాలి విడిపోయిన మాట్లాడి విసిపెట్టే ప్రజల్లో చురకనైపోతావు నువ్వు వన్ టైం ఏమీ లేవు జీవితంలో బాగుపడలేవు వదిలిపెట్టి ఇంకా